హాయ్ అండి. నా పూజా విధానం ఎలా ఉండిద్ది ఏంటి, రెగ్యులర్గా నా ఇంట్లో ఫోటోలు ఎలా ఉంటాయి, నా పూజ గది ఎలా ఉండిద్ది అనేది ఒక చిన్న వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే అమావాస్య వెళ్ళిపోయినాక నేను ఇలా క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఇంట్లో క్లీనింగ్ పెట్టుకుని ఇంటితో పాటు ఫోటోలు కూడా ఇలా నీట్గా క్లీనింగ్ చేసుకుని ఇలా గంధం రాసుకుని బొట్లు పెట్టుకుంటాను. నాకు రెగ్యులర్గా ఎప్పుడు మందార చెట్లు ఇంటి దగ్గర ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు పూజ చేసినా దీపారాధన చేసినా చేయకపోయినా పూలు పెట్టి కడ్డీలు వెలిగించుకుని దండం పెట్టుకుంటాను ఫ్రెండ్స్. రెగ్యులర్గా నేను చేసే పని గురువారం శనివారం మాత్రమే నా పూజ పూర్తిగా ఇలా చేసుకుంటాను నేను. ఇదిగోండి నా సామాగ్రి, నా పూజ సామాగ్రి అన్నమాట ఇవన్నీ. ఇవేమో నేను ద్వారకా తిరుమల రేణుకాదేవి అమ్మవారి దగ్గర కుంకుమ అయితే తెచ్చానండి. ఇది చాలా సుగంధ పరిమళాలతో చాలా బాగుంది, చాలా సువాసన వచ్చిద్ది అనమాట. ఇదిగోండి నా పూజ గది ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. నేను పూజ సామాగ్రి అన్నీ కింద పెట్టుకుంటాను. పూజ సామాగ్రి ఇంకా ఉన్నాయి అన్నమాట చాలానే. నేను వాడే వాటికి పండగలప్పుడు అలా తీసి వాడుకుంటాను. వరలక్ష్మి వ్రతాలప్పుడు, కార్తీక మాసం అష్టనామాలు చదువుకోవడానికి బుక్స్ కూడా ఉన్నాయి. ఇలా అయితే నేను పూజ హారతి ఇవ్వడానికి అయితే ఇత్తడి ప్లేట్ని అయితే వాడతాను ఫ్రెండ్స్. నేను ఈ గోమాతనైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంట్లోకి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. అప్పటి నుంచి నా దగ్గర అయితే ఉందన్నమాట. ఈ గోమాత పూజ రెగ్యులర్గా నేను అక్షంతలు వేసుకుని చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు తెలిసినట్టు నేను దక్షిణ వైపు తిప్పి పెడతాను గోమాతని. మీరు ఎలా పెట్టాలి ఏంటి అనేది దీంట్లో ఏమన్నా కొంచెం తప్పు ఏమన్నా ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారికి ఎప్పుడు ఇలా నేను చిన్ని గాజులు, చిట్టి గాజులు అనమాట వేసి ఉంచుతాను. ఇది వెండిదనమాట, వెంకటేశ్వర స్వామి అష్టనామాలు. నాకు వినాయకుడిది ఉంది ప్రతిరూపం, లక్ష్మీదేవిది ఉంది. వరలక్ష్మి అప్పుడు మాత్రమే తీసి పూజ చేసుకుంటున్నాను పండగలప్పుడు. చిన్న వెంకటేశ్వర స్వామిది ఈ బొమ్మ మా తమ్ముడైతే నాకు తిరుపతి నుండి తీసుకొచ్చి ఇచ్చాడు ఫ్రెండ్స్. నా పూజా విధానం ఎలా ఉండిద్ది, నచ్చిందా మీ అందరికీ కూడా? మీ పూజా విధానం ఎలా ఉండిద్ది మీ ఇంట్లో అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా దీంట్లో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. నేనైతే ఏం చేస్తానంటే పేపర్లు వేసేదాన్ని మొన్నటిదాకా, అవి తీసేసి ఒక సిస్టర్ కామెంట్ అయితే పెట్టింది, పేపర్ ఏమాకని సిస్టర్ క్లాత్, నేను క్లాత్ అయితే వేసాను. చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.